Hello guys, welcome back to my channel. Guys, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట అయితే వెదర్ చాలా చల్లగా ఉంది. ఈరోజు చాలా బాగుందని చెప్పేసి నేను సర్వపిండి పెడదామని రెడీ చేసుకున్నాను. బయట అయితే వెదర్ చాలా చల్లగా ఉంది కదా, అలాగే చాలా రోజులు అవుతుంది సర్వపిండి తిని కూడా, అందుకని చెప్పేసి చేస్తున్నాను. నేను ఆల్రెడీ చేయడం పిండి కలపడం స్టార్ట్ చేశాక మా హస్బెండ్ వచ్చి వీడియో తీస్తాను అని చెప్తే, సరే అయ్యో నేను అన్నీ వేసేసాను కదా అని చెప్తే, పర్లేదు నువ్వు ఎక్కడి నుంచి అయినా తీస్తాను పట్టు అని తీశాడు. సరే అని నేను కూడా సరే అన్నాను. తను మా ఆయనకు సర్వపిండి అంటే చాలా ఇష్టం. మొన్న కూడా అడిగాడు, కానీ నాకు వీలు కుదరక చేయలేకపోయాను. ఈరోజు కొంచెం టైం ఉంది, ప్లస్ వెదర్ కూడా బాగుందని చెప్పేసి చేస్తున్నాను. ఇది నా స్టైల్. మీకు రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, మీకు ఫుల్ రెసిపీ నేను అప్లోడ్ చేస్తాను. మా ఆయన అయితే సర్వపిండి అయ్యేదాకా కూడా ఆగడం లేదు, అయిందా అయిందా అని ఒకటే అడుగుతున్నాడు. మా ఆయన అనుకుంటే మా పాప కూడా వచ్చి కాకముందు సర్వపిండి కావాలని చెప్పి ప్లేట్ పట్టుకొని వచ్చి అక్కడ ఎదురుగా నిలబడి ఉంది స్టవ్ దగ్గర.
Wow.
అయ్యేదాకా కూడా ఆగడం లేదు, మా పాప ఏడుస్తుంది. కాగానే మా పాప కొంచెం, మా హస్బెండ్ కొంచెం ఇచ్చి అందరం తినేసాము ఫ్రెండ్స్. ఓకే గాయస్, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.